ఉమ్మడి కుటుంబం కాదండి అసలు, తగువుల కుటుంబం అయిందనమాట. అసలు సీరియల్ స్టార్టింగ్లో ఉంది, అప్పుడే తగువులు, అప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపోవడాలు, ఇంకా అన్నీ పెట్టేశారనమాట. అసలు చికాగ్గా ఉంది కొద్దిగా చూడడానికి. ఇంకా అట్లీస్ట్ ఆ శరణ్య క్యారెక్టర్నైనా కొద్దిగా పవర్ఫుల్గా చేంజ్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దంటే ఇంకా దర్శన్కి అయితే ఇంకా శరణ్య మత్తుమందు కలిపి తనని దగ్గర చేసుకోవాలనుకుంటుందని తెలిసి శరణ్యనైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటాడనమాట. శరణ్య నువ్వు కానీ ఇంట్లో నుంచి వెళ్ళిపోకపోతే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అందరికీ దూరం అవుతానని బెదిరిస్తాడనమాట. ఇంకో పక్క అయితే ఇంకా ఆనంద కూతురు లహరి అయితే పొద్దునెప్పుడో బయటికి వెళ్ళిపోయి రాత్రి ఎప్పుడో వస్తుందన్నమాట. ఇంకా ఆనంద కోపం వచ్చి కొడుతుంది చూడండి, ఫుల్గా కొడుతుంది అనమాట. ఇంకా అప్పుడు ఇంకా నిలవలేక ఇంకా లహరి అయితే ఇంకా అబద్ధం చెప్తుంది అనమాట, నేను మా ఫ్రెండ్ శిరీష బర్త్డే పార్టీకి వెళ్ళాను అని. ఇంకా వెంటనే లహరి వాళ్ళ నాన్న అయితే నేను శిరీషకు కాల్ చేసి నా దగ్గరికి రాలేదు అని చెప్పిందే అని అయితే ఇరికిస్తాడనమాట. ఇంకా లహరికి ఏం చెప్పాలో అర్థం కాక గమ్ముగా నిలబడుతుంది. ఇంకా నాకే అబద్ధం చెప్తావా అని ఆనంద్ అయితే లహరినైతే పిచ్చి పిచ్చి కొడుతుందండి. ఇంకా మధ్యలో అనన్య అడ్డం వస్తే నువ్వెవరే నా కూతురుతో మాట్లాడనీకుండా చేస్తున్నావు, పక్కకు పో, నీకేం సంబంధం లేదని అనన్యనైతే వార్నింగ్ ఇస్తే పక్కకి వెళ్తుంది అనమాట. ఇంకా మళ్ళీ కొడతా ఉంటుంది, నాకే అబద్ధం చెప్తావా అని. ఆనంద వాళ్ళ అక్క లీలావతి అడ్డం వస్తే లీలావతికి కూడా చెప్తుంది, అక్క తను నా కూతురు, మీరెవ్వరు మాట్లాడద్దు, మీకేం సంబంధం లేదు, పక్కకు పోనగానే లీలావతి అయితే ఫుల్గా ఫీల్ అయిపోద్ది అనమాట. అదేంటి ఆనంద, తను నేను చిన్నప్పటి నుంచి చూసుకోలేదా, తను నా కూతురు లాంటిదే కదా అని అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇంకా మన అనన్య అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట ఈ సీన్లన్నీ. ఇంకా దర్శన్ శరణ్య వాళ్ళిద్దరు అయితే ఇంకా విడిపోకుండా ఉండడానికి గొడవలా ఉందన్నమాట. ఇప్పుడు శరణ్య కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇంకా పెద్ద గొడవలు అయిపోతాయి అన్నమాట. అసలు ఈ అనన్య దూకుడైతే భలే పెంచేసిందండి. ఇంకా ఆనంద్కి తెలియాలా ఇంట్లో గొడవలన్నిటికి కారణం అనన్య ప్రస్తుతానికని. ఇంకా ఎలాంటి షార్ట్ ట్రీట్మెంట్ ఇస్తో చూడాలన్నమాట. Thank you.